Democratic leader approve for రేటింగ్ల జాబితాలో డెబ్బై ఐదు శాతం రేటింగ్తో అగ్రస్థానంలో నిలిచారు భారత ప్రధాని Narendra Modi. ఈ మేరకు America business intelligence company Morning Consult ఇటీవల విడుదల చేసిన సర్వే ఫలితాలను వెల్లడించింది. మోదీ తర్వాత యాభై తొమ్మిది శాతం రేటింగ్తో దక్షిణ కొరియా అధ్యక్షుడు లిజాయి మ్యూంగో నిలిచారు. అంటే డెబ్బై ఐదు శాతంతో మోదీ గారు ఉంటే దరిదాపుల్లో కూడా ఎవ్వరు లేరు. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కేవలం నలభై నాలుగు శాతం రేటింగ్తో జాబితాలో ఎనిమిదవ స్థానంతో సరిపెట్టుకున్నాడు. ఈ జాబితా చూసినాక ఆయన ఈగో ఇంకెంత హర్ట్ అయిద్దో ఏమో. సర్వేలో పాల్గొన్న వారిలో డెబ్బై ఐదు శాతం మంది మోదీని ఒక ప్రజాస్వామ్య నేతగా ఆమోదించారు. ఇటలీ ప్రధానమంత్రి Giorgia Meloni democratic leader approval రేటింగ్ల జాబితాలో పదవ స్థానంలో నిలిచారు. సర్వేలో పాల్గొన్న వారిలో ఆమెకు మద్దతుగా నలభై శాతం మంది, వ్యతిరేకంగా యాభై నాలుగు శాతం మంది నిలిచారు. ఏదేమైనా చైనా లేదు, రష్యా లేదు, జపాన్ లేదు, జర్మనీ లేదు, ఇక నేనే పోటు అనుకునే అమెరికా అధ్యక్షుడు ఎనిమిదవ స్థానానికి పడిపోతే ఏదేమైనా ఒక మంచి నేతకు మనందరం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన కోసం కాదు, ఆయనకు వారసులు లేరు, ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం.